Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ హృదయ విదారకంగా ఉంటుందా? ప్రేమ బాధ వర్ణనాతీతమా? తన బాధని తీర్చే వాళ్ళు ఎవరు? మరి తన బాధని త్వరగా అర్థం చేసుకుని ప్రేమ మళ్ళీ మామూలుగా నవ్వుతూ తుళ్ళుతూ ఉండాలి అని కోరుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే తన బాధని నర్మదతో పంచుకుంటుందా? మరి నర్మద ఏదైనా సలహా ఇస్తుందా? ఇదంతా గమనిస్తున్న వల్లికి మరి ఎలాంటి షాక్ తగలబోతుంది అన్నది అప్కమింగ్ రివ్యూ. ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి ప్రేమ గుండె లవిసేలాగా బాధపడుతూ ఉంటుంది. తన బాధని ఎలా చెప్పుకుంటాను, ఎవరికి చెప్పుకుంటాను, చెప్పుకోవటానికి చెప్పుకుంటే నాకే మళ్ళీ చుట్టూతో తిరిగి నాకే వస్తుంది, నేను తప్పు చేశానేమో అనుకుంటారు. కానీ ఇలాంటి బాధ ఏ ఆడపిల్లకి రాకూడదు. ఎందుకంటే ఇలాంటి పరిస్థితుల్లోనే ఆడపిల్లలు ఏమీ చేయలేని పరిస్థితుల్లో మరి వాళ్ళకి చావే శరణ్యం అని కోరుకుంటారు. ఎందుక వాళ్ళు అట్లా చేశారు, ఇలా చేశారని చెప్పి చాలాసార్లు అనుకునేదాన్ని. కానీ నాకున్న పరిస్థితికి చావే శరణ్యం అనిపిస్తుంది. కానీ నేను అందరిలాగా పిరికిదాన్ని కాదు. ఈ సమస్యని పోరాడుతాను. ఆ కళ్యాణ్ గాడికి బుద్ధి చెప్తాను. వాడు నన్ను ఇంత టార్చర్ చేస్తున్నాడు కాబట్టి వాడి దగ్గర ఆధారాలన్నీ తీసుకుని వాడిని పోలీస్ స్టేషన్కి అప్పచెప్పి లైఫ్ లాంగ్ జైల్లో మగ్గేటట్టుగా చేయాలి. నేనెందుకు చచ్చిపోవాలి? నేనేం తప్పు చేశాను? వాడు కదా మోసం చేసింది, వాడు కదా అనుభవించాల్సింది. మరి వాడు తప్పు చేసి శిక్ష నాకేంటి? ఇలా కన్నీళ్లు కార్చుకుంటూ కూర్చుంటే జరిగేదేమీ ఉండదు. ప్రేమ, ధైర్యంగా ఉండాలి ప్రేమ అని తన అంతరాత్మ తనకి పదే పదే భుజం తట్టి చెప్తూ ఉంటుంది. ఒకవైపున తనేమీ చేయలేనని కుంగుబాటుతో ఒకవైపు చెప్తూ ఉంటే, నువ్వు చేయగలవు, నువ్వు ఎదురు తిరగగలవు, నువ్వు పోరాడగలవు, నువ్వు ఇంకా ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తున్నావు? నీకంటూ ధీరజ్ ఉన్నాడు, నీకంటే నర్మదా ఉంది, నీకు మీ అత్తయ్య ఉంది, వీళ్ళందరూ నీకు తోడుగా ఉండేవాళ్లే. ఇంతమంది నువ్వు పాజిటివ్గా ఉన్న వాళ్ళతో నీ ప్రాబ్లం చెప్పుకోకపోతే నువ్వు ఇలాగే బాధపడాల్సి వస్తుంది ప్రేమ. ధైర్యంగా నీ సమస్యను పరిష్కరించుకో. సమస్యని పక్కన వాళ్ళకి చెప్పుకుంటే తీరుతుంది.
కాబట్టి ఎవరు చెప్తే నీకు సమస్యని పరిష్కరిస్తారో వాళ్ళతో చెప్పు ప్రేమ, చెప్పు అని తదేకంగా అంతరాత్మ మాట్లాడుతూ ఉంటే ఇంకా ప్రేమ వెంటనే కన్నీళ్ళు తుడుచుకుని, నిజమే నాకంటూ ఎవరున్నారో వాళ్ళతో చెప్పుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా కన్నీళ్ళు తుడుచుకుని దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటుంది. తండ్రి, ఈ సమస్యకి పరిష్కారం చూపించు, నేను ఎవరితో చెప్పుకుంటే బాగుంటుందో వాళ్ళని నాకు వాళ్ళకి ఎదురయ్యేలాగా చెయ్యి, సమస్య పరిష్కరించు తండ్రి, ఇంకా నా వల్ల కాదు, నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి కన్నీరు మున్నీరుగా బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఆ సమయంలో వల్లి దొంగ చూపులు చూస్తూ మరి గమనిస్తూ ఉంటుంది. అసలు ఈ ప్రేమకి ఏమైంది, ఎందుకు ఇట్లా తేడా తేడాగా కనిపిస్తుంది? ఒకవైపునేమో ఏమీ చేయని దానిలా కనిపిస్తుంది, మరొక వైపు ఏమో చిత్ర విచిత్రాలన్నీ ఈ అమ్మాయికే జరుగుతున్నాయి. కానీ ఏదో ఒకటి ఉంది పెద్ద సమస్యే. ఈ సమస్యని నేను ఎలా తెలుసుకోవాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి అనుకుంటూ మరి అక్కడికి వస్తుంది. ఏంటి ప్రేమ, దేవుడు దండం పెట్టుకుంటున్నావా, ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు అంటుంది. చూడక్క, ఒక మనిషి బాధలో ఉన్నప్పుడు, సంతోషంలో ఉన్నప్పుడు, దిగులుగా ఉన్నప్పుడు ఎప్పుడూ నీకు ఓదార్చడం కానీ, సర్ది చెప్పటం కానీ, లేకపోతే బుజ్జగించడం కానీ నీ జన్మలో నీకు రాదా అని చెప్పి అంటుంది. అస్ బాబోయ్, ఏటి ప్రేమ అలా అనేసావు, నేను మనిషిని కాదా, నాకేం మమకారం ఉండదా, ఎందుకు అట్లా అన్నావు అనంగానే, మరి ఎందుకక్కా బాధపడే వ్యక్తిని ఇంకా బాధ పెట్టాలని చూస్తావు? ఏ సమస్య లేనా నీకే లేదా, నువ్వన్నీ పర్ఫెక్ట్గా ఉన్నావా? మరి లేకపోతే పదే పదే నన్నే ఎందుకు టార్గెట్ చేస్తున్నావు? అవును, నేను ఏదైనా బాధపడతాను, లేదంటే ఏడుస్తాను, వాటికి కారణం నేను చెప్తే నువ్వు తీసుకోవాలి, అంతే తప్ప ఇలా పదే పదే వచ్చి ఏటి పేమ, ఏమైంది పేమ, ఎక్కడ గుచ్చుకుంది పేమ, ఇవన్నీ అవసరమా అక్క, నీ పన్ను నువ్వు చూసుకో వెళ్ళు అని చెప్పేసి కసురుకుంటుంది. ఎంత పొగరు దీనికి, నేను మామూలుగా అడిగితే కూడా ఎన్ని సమాధానం చెప్పింది దిక్కులు లేకుండా. అదే నర్మదా వచ్చి అడిగితే అక్క అదక్క ఇదక్క అని సొంత తల్లిలాగా హగ్ చేసుకుని భుజాల మీద వాలిపోయి ఓ ఏడ్చేస్తూ ఉంటుంది. మరి నేనేం పాపం చేశాను, నేను ప్రేమగానే అడుగుతున్నాను కదా, నాతో చెప్పొచ్చు కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి రగిలిపోతూ ఉంటాడు అక్కడ కళ్యాణ్. తనకి మరి ప్రేమ నుంచి రావాల్సిన డబ్బు నగలు అన్నీ రాలేదు కదా, మరి ఆరు నెలలు రహస్యంగా దాక్కున్నాడు కదా. ఇప్పుడు తనకి మెయిన్ డబ్బు దాహంతో అలమటించిపోతున్నాడు. ఎలాగైనా సరే ప్రేమని చావు దెబ్బ కొట్టి ఎలాగైనా తను వశం చేసుకుని డబ్బుతో ఎలాగైనా ఉటాయించాలని చెప్పి అనుకుంటున్నా వాడు పగతో రగిలిపోతున్నాడు కదా, ఈసారి దారి వేరే దారి వెతుక్కోవాలని చెప్పి మరి ప్రేమకి ఫోటోలు పెట్టి తర్వాత బొకే పంపించి మరి అప్పుడప్పుడు ఫోన్లు చేస్తూ ఉన్న దారితో బా మరి ప్రేమకి భయం లేదు. ప్రేమ భ గడగడ వణికిపోవాలంటే ఎవరితో ఎవరికో ఒకరికి నేను మాట్లాడాలి. అప్పుడు పరువు కోసం ప్రతిష్ట కోసం నాకు డబ్బు తీసుకొచ్చి పోస్తారు. నాకు కావాల్సింది డబ్బే కదా, అదెలా పోతే నాకెందుకు అని చెప్పేసి అనుకుంటూ వస్తున్నానే ప్రేమ, వస్తున్నా, నీకు భయం లేదా? నువ్వు నన్ను కొడతావా, లేదంటే వాడితో కొట్టిద్దాం అనుకుంటున్నావా, ఎలా కొట్టిస్తావో నేను చూస్తా అని చెప్పేసి వస్తున్నా అని చెప్పేసి అనుకుంటూ బయలుదేరుతాడు ఇంకా కళ్యాణ్. ఇంకా ఇదిలా ఉండగా మరి తనని అసహించుకుని నువ్వంటే నాతో మాట్లాడొద్దు, నువ్వంటే నాకు చికాగ్గా ఉంది అని చెప్పేసి మరి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు చందు. ఇంకా రూమ్లో కూర్చుని బాగా ఏడ్చేస్తుంది వల్లి. అయినా నేను అందరి జీవితాల్లో వేలు పెట్టాలి అనుకుంటాను కానీ నా బతికే బాలేదు. అయినా బా నన్ను ఎందుకని విసుక్కుంటున్నాడు? ఆ డబ్బుల కోసమేనా? అయినా ఏదో జరిగింది ఏదో జరిగిపోయింది, డబ్బులు పోయాయని అమ్మా నాన్న చెప్పారు, ఏదో ఒకటి చేసి చూసుకోవాలి కానీ నువ్వంటే నాకు దూరంగా ఉండు, నీతో మాట్లాడను అని చెప్పేసి అంటాడేంటి బా? అసలు నా నా మనస్తత్వం అసలు అర్థం చేసుకోవడం లేదా? నేను ఆయన కోసం రోజు క్యారేజ్ తీసుకెళ్ళి అన్నీ చేసి పెడుతూ ఉంటే నువ్వు డబ్బులు నేను ఇవ్వలేదని చెప్పి డబ్బులు మా అమ్మ ఇవ్వలేదని పది లక్షల కోసం నన్ను దూరం పెడతావా? ఇది ఎక్కడ న్యాయం బా? అసలు ఏమన్నా పద్ధతిగా ఉందా అని చెప్పి వెక్కి వెక్కి ఏడ్చేస్తూ ఉంటుంది. ఇంకా పని చేయకుండా అలాగే మంచం మీద పడుకుని ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా వేదవతి వంటింట్లోకి వెళ్ళి అన్నీ చూస్తూ ఉంటుంది. ఏంటి ఈరోజు వల్లి వంట చేయకుండా ఏం చేయకుండా ఎక్కడ గిన్నెలు అక్కడే ఉన్నాయేంటి అని చెప్పి గబగబా వచ్చి చూస్తుంది. ఏంటమ్మా వల్లి, ఏమైంది, వంట చేయలేదేంటి అని చెప్పేసి అనగానే, అదా వస్తాను అత్తయ్య గారు, కొంచెం ఒంట్లో బాగాలేదు అందుకే రాలేదు అని చెప్పేసి అంటుంది. ఏమైందమ్మా, ఏమైంది, రెస్ట్ తీసుకో నేను చేసుకుంటాను అని చెప్పి అంటుంది. ఏం పర్లేదులేండి అత్తయ్య గారు, వచ్చి చేస్తాను నేను అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి వేదవతి దగ్గరికి వెళ్తుంది వల్లి. అత్తయ్య గారు నేను మా అమ్మ దగ్గరికి వెళ్ళొస్తానండి అని చెప్పి అనగానే, ఏమైందమ్మా, ఒంట్లో బాగోకపోతే ఇక్కడ రెస్ట్ తీసుకోవచ్చు కదా అని చెప్పి అనగానే, అలా ఏం కాదు, ఊరికనే అమ్మని చూసి చాలా రోజులైనట్టు అనిపిస్తుంది, వెళ్ళొస్తాను అని చెప్పేసి అంటుంది. సరే అమ్మా సాయంత్రానికల్లా వెళ్ళి వచ్చేసేయి అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పేసి వల్లి ఇంకా బయలుదేరి భాగ్యం ఇంటికి వెళ్తుంది. భాగ్యం ఇంట్లో వంట చేస్తూ ఆ వంట ఈ వంట చేస్తూ పాట పాడుకుంటూ వంటలు చేసుకుంటూ ఉంటుంది. ఇంకా స్పీడ్గా వెళ్ళి గిన్నెలన్నీ కిందకి విసిరేస్తుంది వల్లి. ఆ గిన్నె ఈ గిన్నె కిందకేసి కొడుతూ ఉంటే, ఆవిడగారండి ఏటండి ఆ అమ్మాయి గారికి అంత కోపం వచ్చేసింది, అన్ని గిన్నెలు టపటపట పడేస్తుందండి అనగానే ఎవరు అని అడుగుతుంది. ఎవరేటండి మీ కూతురు అని చెప్పి అనగానే, ఏంటి నా బంగారు తల్లి వచ్చిందా వల్లి అని చెప్పేసి, ఏటమ్మా ఇలా వచ్చావు, ఒక ఫోన్ అన్నా చేసుకోవా, నీకు నచ్చింది ఏదైనా చేసి పెడతాను కదా, తినేదానివి సంతోషంగా. సంతోషమా సంతోషమా ఎక్కడి నుంచి వస్తుంది నాకు సంతోషం? మీరేమో చక్కగా చికెన్లు మటన్లు వండుకొని సంతోషంగా తినండి, అక్కడేమో మా ఆయన నా ముఖం కూడా చూడకుండా నువ్వు వెళ్ళు, నువ్వంటే ఇష్టం లేదని చెప్పి నన్ను కసురుకుని అసహించుకుంటూ ఉంటే నేను అక్కడ కుక్కలా పడుండాలా? అసలు ఏంటమ్మా ఏంటిది అని చెప్పేసి నేను ఆ రోజే చెప్పాను, ఇవన్నీ మనకొద్దు చెయ్యొద్దునని. ఇంత చేసినా ఆయనకి నా మీద ప్రేమ లేకపోతే ఎందుకు అక్కడ నేను ఉండాలా, ఒక్క నిమిషం కూడా ఉండను, వచ్చేస్తాను అని చెప్పేసి ఏడ్చుకుంటూ, అమ్మా నేను ఉండలేనే, ఆయన లేకపోతే నాకు అసలు బతకాలని లేదు, ఆయన మాట్లాడే మాట చూస్తూ ఉంటే నాకు గుండె తరుక్కుపోతుంది, నాతో మాట్లాడడం ఇష్టం లేదంట, నాకు దూరంగా ఉండని చెప్పి నన్ను కసురుకుని నన్ను అలా చేస్తుంటే అక్కడ ఎవరైతే ఉంటారు చెప్పు అని చెప్పేసి ఏడ్చేస్తూ ఉంటుంది. పిచ్చిదాన, ఎప్పుడు తెలుసుకుంటావే, భర్తని కొంగును కట్టుకోవాలని చెప్పాను నేను పెళ్ళైన తర్వాత, కానీ నీ వల్ల కాలేదు. అయినా అల్లుడు గారు డబ్బు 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 అనే చూస్తారా ఏంటి? నువ్వు ప్రేమతో గెలుచుకోవాలి. ఆ ఇద్దరు ఉన్నారు చూసావా, ఎంత ఇదిగా ఉన్నారు, నువ్వు ఉన్నావు, నీకు అసలు ఒట్టి వెర్రిబాగులు దానివి, నీకేం తెలీదు, ఈ ఈ అమ్మ సలహా ఇవ్వకపోతే కొంచెం కూడా ఆలోచించవు అని చెప్పేసి అంటుంది. అమ్మా ఏదో ఒకటి చేసి ఆ పది లక్షలు ఆయనకి ఇచ్చేయండి అమ్మా. ఏటమ్మా అలా మాట్లాడతావు, పది లక్షలంటే ఇప్పటికిప్పుడు ఎక్కడి నుంచి తీసుకొస్తామే అనగానే, అమ్మడో నీకు విషయం చెప్పాలా. ఏంటమ్మా? ఏం లేదు, అదే ఆ ప్రేమ వాళ్ళ అమ్మ వాళ్ళ పెద్దమ్మ ఉంది కదా, ఎవరు? ఆ భద్రావతి అనగానే, అవునమ్మా నిన్న ఫోన్ చేసింది, మాట్లాడాలి అంటుంది. ఏంటట నీతో ఆవిడికి పని? అయినా ఆవిడకి మేమంటే పడదు కదా, మా మామయ్య గారంటే అస్సలు గిట్టదమ్మా అనగానే, అదే మీ మామయ్య గారంటే గిట్టదు, మీరంటే గిట్టదు, అందుకని మాకు చిన్న పని చెప్పిందమ్మా. ఏంటమ్మా అది అనగానే, డబ్బులు ఎంత కావాలంటే అంత ఇస్తానని ఆశ చూపించింది. డబ్బులు ఎంత కావాలంటే అంత ఇస్తుందా? అయితే అర్జెంటుగా పది లక్షలు అడిగి మా ఆయనకి ఇచ్చేయండి అమ్మా అని చెప్పి అనగానే, పది లక్షలు ఇచ్చేయడం పెద్ద సమస్య ఏం కాదు, కానీ ముందు ఆవిడ కలవాలని చెప్పనిందే, అందుకే కలవలేదు అనగానే, ఇలాంటి పనులున్నప్పుడు గబాల్ని కలవాలి, ఏం చెప్పింది తెలుసుకోవాలి, దేనికోసం కలవమంటుంది? అదేనే మీ ఇంట్లో ఎప్పటికప్పుడు ఏ చీమ చిటుక్కుమన్నా ఆమెకు చేరాలంట, ముఖ్యంగా అమూల్య కోసం, రామరాజు కోసం, నీ కోసం ఎవరు చెప్తారా అని ఆలోచించింది. తర్వాత వాళ్ళకి మేం గుర్తొచ్చామంట, మేమైతే ప్రతి విషయం చే మొత్తం చెప్తామని చెప్పి నా దగ్గరకు వచ్చి ఒప్పందం చేసుకుంటుంది. మరి ఏం చేయమంటావు, చెప్తావా నువ్వు అనగానే, అమ్మా ముందు ఆ పది లక్షలు తీసుకొని ఆయన కొట్టవే, నేను ఏదో ఒకటి చేసి చెప్తూ ఉంటాను కానీ అని చెప్పి అనగానే, సరే నువ్వు చెప్తాను అంటే నేను చెప్తాను అని చెప్పేసి అంటుంది. ఏదో ఒకటి చెయ్యమ్మా అని చెప్పి అనగానే ఇంకా సరే అని చెప్పేసి, ఇదిగో నువ్వేం బాధపడకు, బెంగపడకు, ఈ అమ్మ ఉంది కదా, నీ జీవితానికి ఎటువంటి డోకా ఉండదు. ఆ డబ్బులు తీసుకొచ్చి మీ ఆయనకి ఇచ్చేద్దాం, మీ ఆయన ఆ సేటుకి ఇచ్చేస్తాడు, ఇంకా నీకు ఎటువంటి సమస్య ఉండదు. వెంటనే హనీమూన్ వెళ్ళండి, హనీమూన్ వెళ్ళి సరదాగా ఎంజాయ్ చేయండి అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. అమ్మో నువ్వు చెప్తుంటే చాలా సంతోషంగా ఉందే, కానీ ఇంటికి వెళ్తే ఆయన నా మీద ఊసరు వెళ్ళిలాగా రంగులు మార్చేస్తూ ఉన్నారు, అదొక్కటి మాత్రం నచ్చటం లేదు అనగానే, డబ్బులే కదా సమస్య, అది ఇస్తానంటున్నానుగా, ఏం పర్వాలేదులే, ఇంక భయపడకు, కళ్ళు తుడుచుకో అని చెప్పి ఇంకా టిఫిన్ పెట్టి కడుపు నిండా కూతుర్ని ప్రేమగా చూసుకుని రేపే కలుస్తానని చెప్పేసి చెప్తుంది. సరే అమ్మా నేను బయలుదేరుతాను అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇదిలా ఉండగా ఇంట్లో అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చిన ప్రేమ, ఆఫీస్ నుంచి వచ్చిన నర్మద బ్యాగ్ అక్కడ పెట్టి మరి ఫ్రెష్ అయ్యి బయటకు వస్తుంది.
ప్రేమ ఎప్పుడూ కూడా నవ్వుతూ తుళ్ళుతూ బయటే కనిపిస్తూ ఉండేది కదా. కానీ మధ్యకాలంలో అలా ఏం ఉండట్లేదు. రూమ్లోనే ఉండిపోయి ఏడ్చుకుంటూ అక్కడే తలపెట్టుకుని బాధపడిపోతూ అలా ఉంటుంది కదా. ఇంకా అందుకని ఎక్కడ ప్రేమ లేకపోతే వెంటనే వెళ్ళి తొంగి చూస్తుంది. ప్రేమ కంట్లో నుంచి కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. ఇంకా వెంటనే నర్మద వెళ్ళి ప్రేమ అని చెప్పేసి, ఏంటి అలా ఉన్నావు, ఎందుకు ఏడుస్తున్నావు, మీ అమ్మ నాన్న గుర్తొచ్చారా అని చెప్పి అడుగుతుంది. అచ్చా లేదక్కా. మరి ఎందుకు నీలో నువ్వు కుమిలి కుమిలి ఏడ్చేస్తున్నావు? నువ్వేదో పెద్ద సమస్యలను చిక్కుకున్నావని నా మనసు చెప్తుంది. ప్రేమ, నేను నీకు అక్కలాంటి దాన్ని, నాతో చెప్పకపోతే ఎవరితో చెప్తావో చెప్పు. అయినా సమస్య అనేది అందరికీ వస్తుంది, కానీ మనిషికి మనిషి చేదోడు వాదోడుగా ఉండాలి ప్రేమ. అంతే తప్ప నీ సమస్య నాకెందుకు అనుకుంటే ఇంకా మనం ఎందుకు ఒక ఇంటి కోడళ్ళుగా ఉండాలి? చెప్పు ప్రేమ, నీ బాధ ఏంటో చెప్పు అనగానే ఇంకా ఒక్కసారిగా దుఃఖం కట్టలు తెంచుకుంటుంది ప్రేమ. ఇంకా వెంటనే గట్టిగా హాగ్ చేసుకుని అక్క అని చెప్పి ఏడ్చేస్తూ ఉంటుంది. అయ్యో ప్రేమ, నువ్వు ఏడవటం కాదు నాకు కావాల్సింది, సమస్య ఏంటో చెప్పు, ఎందుకు ఏడుస్తున్నావో చెప్పు అనగానే ఏం లేదక్కా ఏం లేదు అనగానే ఇంత ఇదిగా ఏడుస్తూ వెక్కి వెక్కి కూడా ఇంకా ఏం లేదని చెప్పి దబ్బా ఇస్తావేంటి ప్రేమ, ఏంటో చెప్పు, నీకెలాంటి సమస్య వచ్చినా నేనున్నాను, ధీరజ్ ఉన్నాడు, ఆంటీ ఉన్నారు, ఇంకెందుకు భయపడతావు చెప్పు. అయినా మావయ్య గారు ఏం చెప్పారు, బయట ఏం జరిగినా ఇంటికొచ్చి చెప్పమన్నారు. అలా సింహం లాంటి మావయ్య ఉన్నప్పుడు మనం భయపడాల్సిన అవసరం ఏముంది? అవునక్క, మనం ఏం భయపడాల్సిన అవసరం లేదు, కానీ నేను చేసిన చిన్న తప్పు వల్ల నన్ను నేనే కా ఇంత బాధపడాల్సి వస్తుంది అని చెప్పేసి వెక్కి వెక్కి ఏడ్చేస్తూ ఉంటుంది. Please Prema, cool down, control yourself, please, కన్నీళ్ళు తుడుచుకో అని చెప్పి అనగానే ఇంకా ప్రేమ అనుకుంటుంది, అక్కకు చెప్తే బాగుండేమో, అక్క ఏదైనా సమస్యకు పరిష్కారం చూస్తుంది, వాడిలాంటి వా వాడిలాంటి మరి క్రిమినల్ మైండ్ ఉన్న వాడికి ఇలా తెలివితేటలుగా ఆలోచించి నర్మదక్క చాలా తెలివిగా ఉంటుంది, ప్రతి విషయంలో పోరాటం చేస్తుంది, అక్కకు చెప్తే బాగుంటుందేమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అలా ప్రేమ బాధపడుతూ ఉంటే నర్మద వడిలో తలపెట్టుకుని జోకొడుతూ, చూడు నువ్వు చిన్నదానివి, ఇంకా జీవితం ఏంటో నీకు తెలీదు, కొన్ని విషయాలు పంచుకోవాలి ప్రేమ, చెప్పు, ఇప్పటికైనా ఏమైందో చెప్పు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. చెప్తానక్క, నీకు చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను, మరి చెప్పు అనగానే ఇప్పుడు కాదక్క, చెప్పడం మాత్రం నీకు చెప్తానని చెప్పేసి అంటుంది.
అని చెప్పి అంటూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మరి పగతో రగిలిపోతున్న కళ్యాణ్ ఒక కిరాణా షాప్ దగ్గర నించుని స్మోక్ చేస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే డెలివరీకి వెళ్తూ ధీరజ్ అటుగా వెళ్తూ ఉంటాడు. ఇంకా ధీరజ్ సడన్గా కళ్యాణ్ని చూసి, వీడు కళ్యాణే కదా, అప్పుడు ప్రేమ విషయంలో వీడు చాలా దారుణంగా ప్రవర్తించాడు, ప్రేమని మోసం చేశాడు. వీడు ఇక్కడే ఉన్నాడు అంటే ప్రేమ టెన్షన్ పడుతుంది అంటే వీడేదో చేస్తున్నాడనే నా మనసు కనిపిస్తుంది, అసలు వీడెందుకు ఇక్కడ ఉన్నాడు అని చెప్పి అనుకునే లోపల మరి అప్పుడే వాడి ఫ్రెండ్ ధీరజ్ ఫ్రెండు ధీరజ్కి ఫోన్ చేస్తాడు. ఒరే ధీరజ్ ఎక్కడున్నావురా అనంగానే, ఏరా ఏమైంది అనంగానే, ఏం లేదురా వాడు సిటీకి వచ్చాడు. ఎవర్రా? అదే ఆ కళ్యాణ్ గాడు సిటీకి వచ్చాడు. అయితే ఏంటి నాకేంటి అనంగానే, వాడు ప్రేమ మీద పగబట్టాడురా, ప్రేమని ఏదో రకంగా వాడు సొంతం చేసుకోవాలని చూస్తున్నాడు, తనని బ్లాక్మెయిల్ చేసి తనని ఇబ్బంది పెట్టి వాడి దగ్గరికి ఎలాగైనా రప్పించుకుంటాడంట. వాడు చాలా మూర్ఖత్వంగా ప్రవర్తిస్తున్నాడురా, అప్పటికీ చెప్పాను నువ్వు మనిషివేనారా, పెళ్లి చేసుకుని తను ధీరజ్తో ఉంది, ఇప్పుడు నీకు ప్రేమతో ఏంట్రా సంబంధం అంటే, అవునరా ప్రేమతో ఎందుకు సంబంధం లేదు, ఆ ధీరజ్తో అది సంతోషంగా ఉంటే నేనేమో ఇలా రోడ్ల మీద పట్టుకుని తిరగాల, ఆ ఆస్తికి మొత్తం వారసుడైపోయాడు ఆ ధీరజ్ అని చెప్పేసి అంటున్నాడురా అని చెప్పి అనగానే ఇంకా ధీరజ్కి ఓహో అందుకేనా మనోడు ఇక్కడిక్కడ తిరుగుతున్నాడు, నాకు ఇప్పుడు అర్థమైంది, సరేరా రవి ఉంటా అని చెప్పేసి ధీరజ్ ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా అప్పుడే అక్కడ సైకిల్ ఆఫ్ చేసి తను కూడా ఆ కిళ్ళీ షాప్ దగ్గరికి వస్తాడు. రావడం రావడంతోనే ధీరజ్ని చూసిన కళ్యాణ్ ఒక్కసారిగా లేచి, ఏంటి నువ్వేంటిక్కడా అని చెప్పి అనగానే, ఆ మాట నేను అడగలరా నువ్వేంటిక్కడానని అనగానే, ఏ ఈ రోడ్డు ఏమన్నా నీ సొంతమా ఇక్కడుంటావని అడుగుతున్నావు అని చెప్పి అంటాడు కళ్యాణ్. నేను సొంతం అని చెప్పనలేదు, అయినా నువ్వు ఇక్కడికి రావటం, నువ్వేం చేస్తున్నావో ఏం చేయకూడదో అన్నీ చూస్తున్నా, కానీ నీకు గుర్తుందా ప్రేమ నగలు పట్టుకెళ్ళిపోయినప్పుడు నిన్ను తరిమి తరిమి కొట్టాను, గుర్తే ఉండుండాలే, మర్చిపోతే చెప్పు మళ్ళా ఏంటో రుచి చూపిస్తాను అనగానే, ఓహో ప్రేమ నగల కోసం అప్పుడు నన్ను బాగా కొట్టి నగలెక్కడ పెట్టానని చెప్పి అడిగిన రోజులంటావా, అయ్యి అప్పుడు అలా చేసావేమో, ఇప్పుడు మాత్రం అలా చేయలేవు. ఎందుకంటే మీ కుటుంబం పరువంతా నా చేతిలో ఉంది. ఈ పరువు ఒక్క నిమిషం చాలు మీ పరువు తీసేయడానికి. కాబట్టి ఇప్పుడు నన్ను నువ్వేమీ చేయలేవు అని చెప్పేసి అంటాడు. అవునా, ఏమీ చేయలేనా? అలా ఎలా అనుకుంటావు? ఇప్పుడు నా భార్యకి ఫోన్ చేయటం కానీ, తనతో మాట్లాడటం కానీ, లేకపోతే తనని ఇంకేదైనా ఇబ్బంది పెట్టడం కానీ ఇప్పుడు చెయ్యి. ఈ రోజు నుంచి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. డెడ్ లైన్ పెట్టాను కదా, కేవలం వన్ వీక్ అని చెప్పి ప్రేమకు టైం పెట్టావు కదా, అదే వన్ వీక్ నీకు టైం పెడుతున్నాను. నువ్వు చేతనైంది చేసుకోరా అని చెప్పి అనగానే చేస్తాను, మీ పరువుని తీసి బయటకేస్తాను. మీ నాన్న కుటుంబం పరువు కోసమే పాకులాడతాడు కదా, పరువు పోతే వెంటనే సూసైడ్ చేసుకుంటాడు. అప్పుడు మీ అమ్మ కూడా చేసుకుంటుంది. మీ కుటుంబం అంతా రోడ్డున పడతారు. అది నేను కోరుకుంటున్నది అని చెప్పేసి మరి కోపంగా చెప్తూ ఉంటే ధీరజ్కి బాగా రగిలిపోతూ ఉంటుంది. ఒరేయ్, నా జోలికి వస్తే వచ్చావు, నా ఫ్యామిలీ జోలికి వచ్చావనుకో ఇప్పుడే ఇక్కడే నిన్ను నలిపేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటే, చూడు నువ్వు నా కుటుంబం జోలికి వచ్చి మొత్తం మా పరువు తీస్తూ ఉంటే నేను చూస్తూ కూర్చుంటాను అనుకున్నావా? ఇప్పటికిప్పుడు నీ మీద కంప్లైంట్ చేస్తే పోలీసులు వచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్తారు. నీ మీద అన్ని కేసులున్నాయి. నువ్వు మామూలుడివి కాదని నాకు తెలుసు. అయినా ఛీ థూ అని ఉమ్మేసుకుని తుడుచుకునే రకానివి. నువ్వేం మనిషివిరా? ఆడవాళ్ల జీవితాలతో ఆడుకుంటూ వాళ్ళ డబ్బుకి కుక్కలాగా ఎగబడుతున్న నీకు మనిషికి తేడా ఉందా? అసలు నీలాంటి వాళ్ళు ఉంటారా అని చెప్పేసి ఉమ్మేసి అక్కడి నుంచి ధీరజ్ ఇంకా బయలుదేరిపోతాడు. ఇప్పుడు అర్థమైంది ఇప్పుడు అర్థమైంది ప్రేమ ఎందుకు ఇంత నరకయాతన పడుతుందో. కానీ ప్రేమ, నీ బాధ నాతో చెప్తే నేను అపార్థం చేసుకుంటాను అనుకున్నావా? ఎందుకలా అనుకున్నావు ప్రేమ? మనసా వాచ కర్మణ ఒకసారి నీ మెడలో తాళి కట్టాను కాబట్టి నీకెంత కష్టం వచ్చినా నేను నేనున్నాను అనే భరోసా నేనిస్తాను ప్రేమ. ఎవడో వాడొచ్చి ఏదైనా నీకోసం చెడుగా చెప్పినా, ఏమైనా ఫోటోలు పెట్టినా నేను నమ్ముతానా? నువ్వేంటో నాకు తెలుసు, నువ్వెంత ధైర్యంగా ఉంటావో తెలుసు, నువ్వెంత సిన్సియర్గా ఉంటావో నాకు తెలుసు. వాడేదో చెప్తే నేను నమ్మే స్థితిలో లేను ప్రేమ, వస్తున్నా, నీకు నేనున్నాను అని చెప్పి ప్రేమ మీద మరింత ప్రేమతో ధీరజ్ అక్కడి నుంచి వస్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి నర్మద సాగర్ ఇద్దరూ కూడా మరి ఒకరికొకరు చక్కగా కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఇటువైపు సాగర్, అటువైపు నర్మద తిరిగి జోకులేసుకుంటూ ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటూ, మనం కారు కొనుక్కుందామా సాగర్ అని చెప్పి అనగానే, ఓ కారేం కర్మ, ఫ్లైట్ కూడా కొంటా, ఇద్దరం ఫ్లైట్లో ఉష్ అని చెప్పి ఎగిరిపోవాలి అని చెప్పి పాటలు పాడుకుంటూ చాలా సంతోషంగా అలా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అది చూసి ఇంకా కుళ్ళిపోతూ ఉంటుంది వల్లి. ఏదో రకంగా ఎలాగైనా సరే బాని నా దారికి తెచ్చుకుందాం అనుకుంటే చూడు ఆ నర్మదా ప్రేమ ఎంత సంతోషంగా ఉన్నారు, నేను ఉన్నాను దేనికి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా లోపలికి వెళ్తుంది. ఇంకా రాత్రి అయిన తర్వాత దిండు దుప్పటి తీసుకుని చందు బయటకు రాబోతూ ఉంటే ఇంకా వెంటనే లాక్కుని, ఏంటి బా ఇలా నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు అలా బయట పడుకుంటూ ఉంటే అందరూ ఏమనుకుంటారు, ముఖ్యంగా మామయ్య గారు అత్తయ్య గారు నేనేదో మిమ్మల్ని పట్టించుకోవట్లేదు అనుకోరా అంటే, అలా ఏమనుకోరులే, నాకు ప్ర బయట ప్రశాంతంగా ఉంది అని చెప్పి అనగానే, బా మీరు ఆ పది లక్షల కోసమే కదా ఇబ్బంది పడుతున్నారంటున్నారు, సరే మా అమ్మతో మాట్లాడాను, మీకు ఆ పది లక్షలు తీసుకొచ్చి ఇస్తారంట, ఇంకా సంతోషమా అని చెప్పి అంటుంది. ఏంటి ఏంటి వల్లి పది లక్షలు తీసుకొచ్చి ఇచ్చేస్తారా? ఇప్పటికిప్పుడు పది లక్షలు ఎక్కడి నుంచి వస్తాయి మీ అమ్మకి మీ నాన్నకి? అవన్నీ అబద్ధాలే కదా, మళ్ళీ అబద్ధాలు మొదలుపెట్టావా అని చెప్పి అనగానే, కాదు బా నిజమే చెప్తున్నాను, ఇందాకే వెళ్ళి మాట్లాడొచ్చాను, మా అమ్మకి మీ బాధంతా చెప్పాను, ఏదో ఒకటి చేసి మన డబ్బులు మనకి ఇచ్చేస్తారంట, దయచేసి ఎప్పట్లా ఉండు బా అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే వల్లి, నాకు ఆ డబ్బులు ఇచ్చేస్తే ఆ ప్రాబ్లం సాల్వ్ అయితే ఇంకే బాధ ఉండదు అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేమ ఎప్పట్లాగానే మళ్ళా అలా దిగాలుగా కూర్చుని చూస్తూ ఉంటే ధీరజ్ అప్పుడే లోపలికి వస్తాడు. ఇంకా రావడం రావడంతోనే ప్రేమను చూసి అల్లాడిపోతాడు. ఏంటి ప్రేమ, నన్ను పరాయివాణ్ణి చేసేసావు కదా అని చెప్పేసి అనగానే, ఏంటి ధీరజ్ ఏమంటున్నావు అనగానే, ఏం లేదు, నీకున్న సమస్యకి నేను తోడు రానా, నేను మనిషిగా కనిపించటం లేదా, ఏంటి ప్రేమ ఇంకా ఎక్కడో ఆలోచిస్తున్నావు, నిండా మునిగి ప్రాబ్లంలో ఉన్నావు, కనీసం ఇది ధీరజ్ అని చెప్పలేదు, నాకు నచ్చలేదు ప్రేమ, నాకు నచ్చలేదు అని చెప్పేసి అంటాడు. ఇంకా ప్రేమ దిగాలుగా చూస్తూ ఉంటుంది. ధీరజ్కి ప్రేమని ఎలాగైనా కాపాడుకోవాలని మరి చాలా ఎమోషనల్ అయిపోతాడు. ఇంకెందుకు మరి ఈ రివ్యూ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.